I know, నాకు తెలుసులే. గురుదేవో భవ అంటే గురువు భావలాంటుడని అర్థం. తెలుసుకోరా.
గురుదేవో భవ అంటే గురువు దేవుడు లాంటోడని.
మార్చారా?
కానీ మీ గురువులు ఏం చేస్తున్నారు? మార్కులు ఎక్కువ వేస్తా పక్కలోకి రా, పాస్ చేస్తా ఫామ్ హౌస్కి రా, ర్యాంకులు తెప్పిస్తా రాత్రికి రా అంటూ ఆడపిల్లలకి నరకం చూపిస్తున్నారు. అమ్మ తప్పు చేయొచ్చు, నాన్న తప్పు చేయొచ్చు, ఆ భగవంతుడు కూడా తప్పు చేయొచ్చు, కానీ మీ గురువులు తప్పు చేయకూడదురా.
బుజ్జి, మాస్టర్ మీద చేయిస్తావా? నేను అమ్మని చెప్తున్నాను, వదులు.
నేను అని చెప్తున్నాను, వదులు. దించేరా ప్లీజ్. నాన్న
బుజ్జి,
బంగారం,
బుజ్జి.
Chocolate, ice cream, wafers, chips, burgers, pizza. Pizza.
పిజ్జానా?
Pizza అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా తినలేదు. నాకు పిజ్జా కావాలి.
ఓకే.
నాకు పిజ్జా కావాలి. నాకు పిజ్జా కావాలి.
కర్ణం మల్లేశ్వరంలో ఎత్తేసింది.
పిజ్జా.
ఏం కావాలమ్మా?
పిజ్జా.
పిజ్జానా? ఇప్పుడే తీసుకొస్తా, రారా.
Thanks మావయ్య.
ఏమన్నావమ్మా?
మావయ్య.
ఏది మళ్ళీ అను?
మావయ్య.
ఏది మరొకసారి?
మావయ్య.
నా మేనకోడల కోసం ఇప్పుడే వెళ్ళి పిజ్జా తీసుకొస్తాను.
మావయ్య, నేను కూడా
నేను కూడా.
ఆర్డర్ చేయొచ్చు కదా?
అంటే అక్కడికి వెళ్ళి కౌంటర్ దగ్గర ఆర్డర్ ఇవ్వాలి కదా.
కరెక్ట్.
ఫోన్లో కూడా చేయొచ్చు.
ఇంటెలిజెంట్ నా మేనకోడలు.
చేస్తున్నా చేస్తున్నా.
చేయరా, ఆర్డర్ చేయరా.
అయిపోయింది.
ఏ స్కూల్ అమ్మా?
చేసా.
Thank you నాన్న.
అమ్మ చూడమ్మా, అసలు నాకు ముద్దే పెట్టట్లేదు.
పళ్ళు రాలుతాయి.
అమ్మా, నాన్నకు ముద్దు పెట్టు.
ఏంట్రా పెట్టేది? అసలు నీకు కొంచెమైనా సిగ్గు, శరం, మాన మర్యాద, బ్లడ్ ప్లేట్లెట్ లాంటివి ఏమైనా ఉన్నాయా లేవా?
లేవు.
అసలు నీ శృంగారానికి కొంచెమైనా టైం పాడు లేదేంట్రా? ఇంత కామందుడు ఏంట్రా నువ్వు? ఓ పక్క ఈ పిల్ల మమ్మల్ని అందరినీ నవలేస్తుంటే నువ్వు ఈ పిల్ల పేరు చెప్పి ఈ పిల్ల నవలేస్తావా?
బాబాయ్ ఏదో చెప్తున్నాడు చూడు నాన్న.
బాబాయ్.
పెట్టమ్మా.
అమ్మా ముద్దు పెట్టు.
నేను ఒప్పుకోను. అది ఎన్ని క్యారెక్టర్లు వేసినా ఈ ఘోరం మాత్రం జరగను. దేవుణ్ణి అడ్డం పెట్టుకుని పూజారి ప్రసాదం తినేసినట్టు ఈ పెద్ద అడ్డం పెట్టుకుని దీన్ని తినేస్తావా? మనిషివే నువ్వు అసలు.
మామయ్య ఏదో చెప్తున్నాడు చూడు నాన్న.
మావయ్య.
మావయ్య అంటే భయపడిపోతావు అక్కడ, భయపడిపోతావు అక్కడ.
మావయ్య.
ఎన్నిసార్లు కొట్టిన సిగ్గురాదంటారా
లేదు.
చూడమ్మా, అమ్మ ముద్దు పెట్టట్లేదు.
అమ్మా ముద్దు పెట్టు.
ఇంకే నాపలేం, గబ్బు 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 గబ్బులైపోయా ఉన్నాడు.
High pizza.
ఓయమ్మా, ఇదేంటి కరువు కుక్కలా తినేస్తుంది?
అమ్మ బాగుంది.
అమ్మ
ఏ నాది.
సారీ సార్. పాప
అవును,
25 ఏళ్ల పాపకి 15 ఏళ్ల పాప ఎట్టా ఎట్ట అవుద్ది ఇదే? ముందుగా ఏమన్నా ధనాదన్న అయిందా?
ఏయ్, నువ్వు చాలా ఓవర్ మాడుతున్నావు,
అంటే ఓవర్ టైంలో వస్తే ఓవర్గానే ఉంటుంది సార్.
నీకు నోటికి దొరదనుకుంటా.
సార్ మాకు దొరదో గజ్జో రేటింగ్ ఇచ్చి పేమెంట్ ఇస్తే బయటికి వెళ్ళి గోక్కుంటాం. ఓ పాప
రేటింగ్ ఇవ్వాల్సింది పాప కదా.
ఉదరపోచ్చు.
ఓకే, ఇదిగో పాప, బుజ్జి పాప, చిట్టి పాప, పొట్టి పాప, ఇదిగో నువ్వు ఈటింగ్ ఆపి రేటింగ్ ఇచ్చావంటే మేము వెళ్ళిపోతాం. అలా చూస్తావేంటి? కాల్ మాట్లాడేసి వస్తా, నువ్వు మెక్కు. ఏంటి ఏంటి చెప్పు, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నావు ఏంటే? మ్యాచెస్ చూస్తున్నారా? చేసుకో, నీకు నాకు మ్యాచెస్ ఏం పని ఇంపార్టెంట్. కానీ మూడో నెల, మరి ఈ విషయం నాకు రెండో నెల చెప్పలేదంటే పోనీ వదిలే, నాలుగో నెలలో తీయించేయి. తీయించువా? ఇంకేం చేస్తావే, వాడిని ఎత్తుకుని ఆడుకుంటావేంది? కానీ చెత్త కుప్పలో పడాయి. డోరెలా పడింది?
Sir, it's show time sir.
అరే ఆహాహాహాహాహా, గత స్మృతులేవో గుర్తుకొస్తున్నాయే. Stay tuned, I will be back. అన్ని క్లారిటీగా కనుక్కొస్తా. ఇదిగో భయ్యా, పాప కండిషన్ ఏంటి?
భయ్యా, పాప పాప కాదు,
పిచ్చిదా?
అంతకు మించి,
అంతకు మించి, అంతకు
పిశాచా?
అంతకు మించి,
మించి, అంతకు
దెయ్యమా?
అంతకు మించి,
మించి, అంతకు
బొంగు బషానమా?
అంతకు మించి.
మించి.
నేను దీనికి మించి అంటే ఏమనుకుంటున్నావు మే? నువ్వు జుట్టు పోసేస్తే మాకు జ్వరం వచ్చేస్తుంది అనుకున్నావా? నువ్వు కలర్ చేంజ్ చేస్తే మాకు కారిపోతుంది అనుకున్నావా? నువ్వు గుడ్లురుము చూస్తే మా గోళీలు గూట్లోకి పోతాయనుకున్నావా? అయినా అక్క సుస్సుకెళ్ళొస్తానక్క, ఏరా మళ్ళీ వస్తావక్క రౌండ్ వేసుకుంటాను అని చెప్పే సప్తగిరి కాదే వీడు, సప్తగిరి ఎక్స్ప్రెస్. ఆ రోజులు అయిపోయాయి. అయినా హైదరాబాద్ చుట్టూ ఉన్న ఫామ్ హౌస్లో ఉన్న దెయ్యాలన్నీ నా బలబలబల చుట్టూ తిరుగుతాయంట్రా. అదా అదా నీకు నాకు ఎటువంటి అక్రమ సంబంధం లేదు. నాకు వేరే పని ఉంది, వెళ్ళొస్తా. కానీ నువ్వు కొబ్బరి నూనె రాసి జడేసుకో తల్లే, ఓకేనా?
ఎక్కడికి రా రే?
ఏ 9 సంవత్సరాలుగా ఈ మాట విని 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 నీ బొచ్చేం కాదు.